హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సొరకాయతో పకోడీ తయారు చేస్తున్నాను. ఒక సొరకాయ లేతది తీసుకువచ్చి శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని ఇలా సన్నగా తురుముకొని ఒక పాత్రలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. సొరకాయలో పీచు పదార్థం ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఊబకాయం ఉన్నవారు, బరువు పెరగాలనుకునేవారు తినవచ్చు. 2 కప్పుల వరిపిండి తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, జీలకర్ర, తగినంత ఉప్పు, చిటికెడు వంట సోడా, 4 పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్న పేస్టు, సొరకాయ పేస్ట్ వేసి నీళ్ళు వేయకుండానే మొత్తం కలిపి 10 నిమిషాలు పక్కకుండనివ్వాలి. స్టవ్ వెలిగించని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఇలా పకోడీలు తయారు చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. ఎంతో హెల్దీకరమైన ఫుడ్. చూడండి, ఇలా వేసాను, చాలా టేస్టీగా ఉన్నాయి. నువ్వులు కూడా వేసుకోవచ్చు. సొరకాయ వల్ల పీచు పదార్థం ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్నవారు ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినవచ్చు. కర్రీ చేసుకొని తినడం వల్ల బరువు పెరగాలనుకునే వాళ్ళకి బరువు బాగా పెరుగుతుంది. పప్పుచారులో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి కర్రీ తయారు చేసుకోవడం వల్ల. పాయసం చేసుకోవచ్చు, జ్యూస్ రూపంలో కూడా త్రాగవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి, ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ నేను క్రిస్పీగా డీప్ ఫ్రై చేసి సర్వ్ చేశాను. ఇలా సాస్తో అయినా చేసుకోవచ్చు, లేదా ఉత్తగైనా తినవచ్చు. చూడండి ఎంత బాగా.